పంజాబ్ కింగ్స్తో గురువారం జరిగిన do or die మ్యాచ్లో బెంగళూరు జట్టు గెలిచి ప్లే ఆఫ్ రేస్లో నిలిచింది. అయితే ముఖ్యంగా బెంగళూరు జట్టును గెలిపించింది విరాట్ కోహ్లీ అనే చెప్పొచ్చు. 47 బంతుల్లో 7 ఫోర్లు 6 సిక్స్లతో విధ్వంసకరమైన ఇన్నింగ్స్ ఆడాడు. ఇంతకన్నా గొప్ప ఇన్నింగ్స్ బహుశా మరెక్కడా ఉండదేమో. ఎందుకంటే సెంచరీ చేసినా కూడా ఇంత అద్భుతమైన క్రెడిట్ అలాగే ఇంత అద్భుతమైన గౌరవం రాకపోవచ్చు. ఇక రజత్ పటిదార్ 55 పరుగులు, క్యామరూన్ గ్రీన్ 46 పరుగులు, ఆఖరిలో దినేష్ కార్తిక్ కూడా వరుస సిక్స్లతో మెరిపించేశాడు. అయితే నిన్న ప్లేయర్ ఆఫ్ the match అవార్డును కైవసం చేసుకుంటున్న సమయంలో ఒక సంఘటన చోటు చేసుకుంది. అది ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారిపోయింది. ఆ ప్రత్యర్థి జట్టు ఫ్రాంచైజీ ఓనర్ అయిన ప్రీతి జింటా విరాట్ కోహ్లీకి ఆ ఒక్క బహుమతి అందజేయడం కోసం తనంతట తానే వచ్చింది. సాధారణంగా ఇటువంటి బహుమతులు ఐసీసీకి సంబంధించిన పెద్దలు కానీ లేకపోతే స్పాన్సర్స్ కానీ చేస్తుంటారు. కానీ ఫస్ట్ టైం ఇక్కడ విరాట్ కోహ్లీకి ప్రీతి జింటా అవార్డు ఇవ్వటమే కాకుండా మీ గేమ్ని చూసి నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యానని అంది. అంతేకాకుండా మీ సెంచరీ మిస్ అయినందుకు నేను ఎంతలా ఫీల్ అయ్యానో నాకు మాత్రమే తెలుసు అంటూ పెట్టడం జరిగింది. ఇది కాస్త పంజాబ్ జట్టు తమ సోషల్ మీడియాలో కొన్ని మూవ్మెంట్స్ని షేర్ చేసుకోవడం కూడా జరిగిందట. మరి ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.